సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, సహజంగా మనము ఈ సమాజంలో తప్పు చేసిన వాడిని కూడా మనము కుక్కతో, పందితో, గాడిదతో పోల్చినట్లయితే అతను నేరస్తుడైనప్పటికీ కూడా ఆగ్రహిస్తాడు. అంటే నేను మానవుణ్ణి కదా, పశువుతో ఎందుకు పోలుస్తారు అనేసి అతను ఆగ్రహానికి గురి అవుతాడు. మరి సోదర మహాశయులారా, మన పవిత్ర భారతదేశంలో సృష్టికర్త అయిన దైవానికి దేనిని వదలకుండా ప్రతి దానికి కూడా మనము కుక్క రూపంలో భైరవ స్వామి అని, పంది రూపంలో, అదేవిధంగా తాబేలు రూపంలో రకరకాల రూపాలను మనం కల్పించినప్పుడు మరి దైవము సంతోషిస్తాడా లేదా ఆగ్రహిస్తాడా? మరి ఆ విధంగా ఒక నక్క దేవుడు నా రూపంలోనే ఉంటాడు అని భావించి, ఒక చీమ దేవుడు నా మాదిరే ఉంటాడు అని భావించి, అదేవిధంగా ఒక ఏనుగు నన్ను సృష్టించిన దైవము నా రూపంలోనే ఉంటాడు అని భావిస్తే, అదేవిధంగా మనిషి కూడా దైవం నా రూపంలో ఉంటాడు అని భావిస్తే మరి ఏ రూపంలో ఉంటాడు దేవుడు? మరి ఏ శాస్త్రంలో అయినా ఏ గ్రంథంలో అయినా కానీ మీకు నేను స్వేచ్ఛ ఇస్తున్నాను, మీరు ఏ రూపంలో నన్ను కొలిచినా నన్ను కొలిచినట్టే అని మరి ఏ శాస్త్రంలో అయినా దైవం తెలియజేశాడా? సరే, నేను మిమ్మల్ని సృష్టించినాను, మీరు స్వేచ్ఛగా మీ ఇష్టం వచ్చినట్లు జీవించండి, మీకు ఇష్టం వచ్చిన వారిని ఆరాధన చేసుకోండి అని మనకేమైనా స్వేచ్ఛ ఇవ్వడం జరిగిందా? మరి శాస్త్రాల్లో ఇటువంటి అనుమతి ఇవ్వనప్పుడు, అదేవిధంగా నా మర్మాంగాన్ని మీరు పూజించండి, ఆరాధించండి, మొక్కండి అని ఏ గ్రంథంలో అయినా ఏ శాస్త్రంలో అయినా దైవం అనేవాడు తెలియజేశాడా? మరి శాస్త్రానికి వ్యతిరేకమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి శిక్షకు కారణమవుతాయని గ్రంథాలు బోధిస్తూ ఉంటే, కామము, క్రోధము, అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో వాంఛలకు దాసులు కాకుండా నన్నే ఆరాధించండి, నన్నే వేడుకోండి అని శాస్త్రాలు తెలియజేస్తూ ఉంటే, శాస్త్రాన్ని అవలంబించిన వాడే, శాస్త్రంపై నడిచిన వాడే సాఫల్యం పొందుతాడు, మోక్షం పొందుతాడు అని ధర్మశాస్త్రాలు బోధిస్తూ ఉంటే, మరి మన మనోకాంక్షల ప్రకారము దైవానికి చిత్ర విచిత్రమైన రూపాలు కల్పించి నీచమైన పక్షులు, విషకీటకాలు, పశువుల రూపాలు కల్పించి మనము ఆయన్ని పూజిస్తే మరి దైవము సంతోషపడతాడా లేదా ఆగ్రహిస్తాడా? అందుకోసమే ప్రతి ధర్మంలో కూడా భూమిలో కానీ, ఆకాశంలో కానీ, నీటి అందే కానీ, వేటినైనా కానీ నన్ను సాటి సమానము కల్పించకూడదని, నన్ను పోలినది ఇహలోకంలో ఏది లేదని, నాకు సాటి కల్పించిన వానికి శాశ్వతమైన శిక్ష లభిస్తుందని హెచ్చరిక చేయడం జరిగింది. మరి ప్రపంచ వ్యామోహంలో పడి నన్ను గుర్తించకపోయినా, సరిగా ఆరాధ ఆరాధించకపోయినా, ఏవైనా తప్పులు చేసినట్లయితే నేను తలిస్తే క్షమించేదానికి అవకాశం. కానీ నాకు సాటి సమానము రూపము ఎవరైతే కల్పిస్తారో వారికి క్షమాపణ ఉండదు అని పవిత్ర గ్రంథాల్లో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాసోదర, ఎవరైతే దైవానికి సాటి సమానుగా సమానులుగా పశువుల విష పశువుల విషకీటకాల రూపాలు, మర్మాంగాల రూపాలు కల్పించి ఎవరైతే ఆరాధన చేస్తూ ఉన్నారో తమ తెలివితేటలు, విజ్ఞానము, వివేకము ఉపయోగించి ఆలోచించాలని, అర్థం చేసుకోవాలని, అజ్ఞాన మూర్ఖత్వ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచిపెట్టి ధర్మ సంబంధమైన విషయాలు, గ్రంథాలలో బోధించిన సత్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని చదివి విశ్వసించి వాటి ప్రకారం ఆచరి ఆచరించినట్లయితే మన జీవితం ధన్యమయ్యేదానికి అవకాశం ఉంది, ఇహపరలోకాల్లో సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకునే సద్బుద్ధి కలగజేయని దయాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.